నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది చూస్తున్నారు న్యూస్ కానీ లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. డిఎస్సి ఫలితాల కోసం ఎదురు చూపులు, జిఆర్ఎల్ విడుదలలో జాప్యంపై అభ్యర్థులు అసహనం. అయితే వాస్తవంగా గమనించినట్లయితే దాదాపుగా చాలా రోజుల నుంచి, అంటే తుదికి వచ్చిన తర్వాత ఇరవై రోజులు అవుతుంది, ఇప్పటి వరకు డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల కాకపోవడం వల్ల అభ్యర్థులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే డిఎస్సి తుదికి విడుదల చేసిన తర్వాత ఆన్లైన్లో టెట్ మార్క్స్ల సవరణకు అవకాశం కల్పించారు. అయితే ఈ నెల పదమూడుతో అది ముగియడం అనేటువంటి జరిగింది. తుదికి విడుదల చేయడానికి అధికారులు ఒక క్లారిటీ అనేటువంటిది చెప్పడం లేదు. దీని ఫలితంగా ఫలితాలు ఎప్పుడు ప్రకటిస్తారు అనేటువంటిది విషయం అయితే ఇంకా ఒక డౌట్ఫుల్గానే మిగిలింది. కాబట్టి తప్పకుండా ఇంతకుముందు డిఎస్సి అనేటువంటిది కొద్దిగా పోస్ట్ పోన్ చేయండి అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చదువుకు దూరం అయితే ఉన్నారు. మన ప్రభుత్వంలో తప్పకుండా వాళ్ళకు కూడా చదువుకు దగ్గర చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సిలో టీచర్ పోస్టులు నింపాల్సిందే అని చాలామంది మేధావులు అనుకున్నటువంటి వాళ్ళు మాట్లాడారు. మరి ఇప్పుడెందుకో సెప్టెంబర్ ఐదు అనుకున్నారండి, సెప్టెంబర్ వాయే, ఇంకా అక్టోబర్ వచ్చే, దసరా సెలవులు వచ్చే, మరి ఇప్పటి వరకు కనీసము రిజల్ట్ అనేటువంటిది ఎందుకు అనౌన్స్ చేయలేదు? కనీసం మీకు చెప్పేటువంటి బాధ్యత ఉంది కదా. ఆ రోజు పోస్ట్పోన్ చేయమని నిరుద్యోగ అభ్యర్థులు రోడ్లపైకి వచ్చి రిక్వెస్ట్ చేశారు, డిమాండ్ కదా. రిక్వెస్ట్ చేస్తే వీళ్ళు చాలా అద్భుతంగా మాట్లాడారు, ఏ అట్లా కాదు ఇట్లా కాదని. మరి మేధావులు ఎక్కడ పోయారో ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఏది ఏమైనా చివరికి ఏ ప్రభుత్వంలో అయినా చివరికి నిరుద్యోగులకి కొద్దిగా లాస్ అనేటువంటిది అవుతుంది అనేటువంటిది వాస్తవము. అదే రకంగా వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితా అనేటువంటిది ఇంకా ఈ వచ్చిన తర్వాత వన్ is to three అనేటువంటిది అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది జిఆర్ఎల్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత కామన్గా మనకు వన్ is to three అనేటువంటిది డిస్టిక్ పంపించడం జరుగుతుంది. అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా అయితే ఇప్పుడు జిఆర్ఎల్ అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మొత్తానికైతే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది అంటే ఎనభై ఏడు శాతం దీనికి హాజరు కావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మెయిన్గా గ్రూప్ వన్ తాజా నోటిఫికేషన్పై హైకోర్టులో పిటిషన్, పాతది రద్దు చేయకుండా మరొకటి జారీ తగదంటూ వాదనలు, ముప్పైకి విచారణ వాయిదా. ఇంకా ముచ్చటగా మూడు సార్లు ఇప్పటికే గ్రూప్ వన్ రద్దయింది. నిజంగా గ్రూప్ వన్ గ్రూప్ వన్నే నమ్ముకున్నటువంటి ఆస్పిరెంట్స్ అయితే దాదాపుగా ఇప్పుడు ఆరేడు సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నారు. ఇంతవరకు ఏ ఎగ్జామ్ కూడా మూడు సార్లు రాసినా కానీ ఇంకా క్లారిటీ లేకుండా ఉండరు. నెక్స్ట్ మంత్లో ఎగ్జామ్ పెట్టుకొని ఈ మంత్ వరకు దానిపైన హైకోర్టులో ఒక క్లారిటీ అనేటువంటిది లేకపోవడం, ఎలా ప్రిపరేషన్ కొనసాగించాలో అయోమయంలో అభ్యర్థులు అయితే ఉన్నారు. నిజంగా గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అసలుకి చెప్పలేనటువంటి బాధ, ఏం చేయాలో అర్థం. వీళ్ళు కలిపింది అరవై పోస్టులు అండి. మరి నోటిఫికేషన్లో ఏదో ఎక్కువ ఆరు వందల పోస్టులు కలిపినట్టు బిల్డప్లు ఇచ్చుకుంటా మళ్ళీ దీనికి మళ్ళీ ఒక నోటిఫికేషన్ వేసి దానికి మళ్ళీ కోర్టు దాకా వెళ్ళడం అనేటువంటిది. వాస్తవంగా మీరు చేసేది ఏమిటనేటువంటిది మీరు ఒకసారి తెలియజేయాలి. మీరు నోటిఫికేషన్లో అదే నోటిఫికేషన్లో కొద్దిగా ఎక్కువ పోస్టులు అనేటువంటిది ఉండుంటే అయ్యే పోతుండే. బట్ ఏది ఏమైనా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ అయితే చాలా బాధాకరమైనటువంటి విషయం. తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ముప్పైకి కేసు వాయిదా వేయడం జరిగింది కాబట్టి ముప్పై తారీఖు మనకైతే తెలుస్తుంది. కాబట్టి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ ఇవన్నీ కూడా. ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది మనది ఇంకో ఛానల్ ఉందండి. దాంట్లో మెయిన్గా డిఎస్సి మరియు టెట్కి సంబంధించి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిందైనా సరే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీలైతే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లేకుంటే కామెంట్లో ఆ లింక్ అనేటువంటిది ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching. All the best. Bye, see you.